ముందల మురిసినమ్మంట పండుగ మొహం ఎరగదంట, అలా ఉంది మా పరిస్థితి. అసలు హైదరాబాద్ మేము ఎన్నెన్నో ప్లాన్ చేసుకొని వెళ్ళాం మేము పిల్లలము. వెళ్ళిన హైదరాబాద్ వెళ్ళగానే ఎన్నో చోట్ల తిరగాలి, ఎన్నో వీడియోస్ చెయ్యాలని ఎన్నో ప్లాన్లు చేసుకున్నాము. అన్ని ప్లాన్లు అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఎందుకంటే కొంచెం మేము వర్షాలు, ఇంకొంచెం ఏమో అమ్మకి బాగాలేకపోవడం, అమ్మకి కొంచెం యాక్సిడెంట్ అయిందనమాట. ఇంకా యాక్సిడెంట్ అయిన కాడ నుంచి ఇంట్లో పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. ఏంటి ఎప్పుడు అమ్మకి ఇలా జరగలేదు, ఇప్పుడేంటి ఇలా జరిగింది అని అమ్మ తమ్ముడు అయితే బండి మీద వెళ్తుంటే అయితే యాక్సిడెంట్ అయిందనమాట. చిన్న చిన్న దెబ్బలతో అయితే బయటపడ్డారు. నిజంగా దేవుడు ఎంత కాపుదల ఇచ్చాడో వాళ్ళకైతే. ఇంకా అమ్మ దగ్గరే 4 రోజులు ఉండి ఇంకా అమ్మకి హెల్ప్ చేసి అలాగ చూసుకొని అయితే వచ్చాము. అసలు మేము ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికన్నా తిరగాలని అనుకుంటాం కానీ ఎప్పుడు ఎక్కడికి తిరిగింది లేదు. అనుకుంటున్నది ఒకటి అవుతుంది ఒకటి అన్నట్టు ఉంటుంది మా జీవితం. ఇంకా అయితే పైన గార్డెనింగ్ చేస్తున్నారు మా అమ్మ వాళ్ళు అయితే. ఇంకా వంకాయలు అయితే తీసిన కొద్దీ వస్తున్నాయి. ఇంకా దోసకాయలు కూడా వేశారు.